తెలంగాణ రాష్ట్రంలో నేడు, రేపు గ్రూప్-3 నియామక పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఇందుకు సంబంధించి అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. గ్రూప్-3 పరీక్షలకు దాదాపు 5.36 లక్షల మంది విద్యార్థులు హాజరు కానున్నారు. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా 1401 పరీక్షా కేంద్రాలను కేటాయించారు. 1375 పోస్టులకు నేడు, రేపు నియామక పరీక్ష జరగనుంది. నేడు 2 పేపర్లు, రేపు సోమవారం ఒక పేపర్కు ఎగ్జామ్ ఉండనుంది. కాగా పరీక్షలను పకడ్బందీగా నిర్వహించేందుకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ విస్తృత ఏర్పాట్లు చేసింది. నేడు మొదటి సెషన్లో భాగంగా ఉదయం 10 నుంచి 12:30 గంటల వరకు పేపర్ 1 పరీక్ష ఉండనుండగా, రెండో సెషన్లో పేపర్ 2 పరీక్షను మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 5:30 గంటల వరకు జరగనుంది. అలాగే రేపు పేపర్ 3 పరీక్షను ఉదయం 10 గంటల నుంచి 12:30 గంటల వరకు నిర్వహించనున్నారు. పరీక్షా సమయానికి అరగంట ముందే గేట్లు క్లోజ్ చేయనున్నారు. ఆ తరువాత వచ్చిన వారికి నో ఎంట్రీ. ఉదయం సెషన్ పరీక్షలకు 9:30 గంటల్లోపు, మధ్యాహ్నం సెషన్ పరీక్షకు 2:30 గంటల్లోపు అభ్యర్థులు పరీక్షా కేంద్రం లోపలికి చేరుకోవాలని టీజీపీఎస్సీ వెల్లడించింది.